ధర్మవరం ముందుగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్న వాళ్ళకి ధన్యవాదాలండి వచ్చినందుకు. నా పేరు బీరే సోమశేఖర్, ధర్మవరం. మా ఎమ్మెల్యే గారు కేతిరెడ్డి అండి. కేతిరెడ్డి గారు బయటకు చూసినంత మంచి వ్యక్తి అయితే కాదని చెప్పేసి నిరూపించడానికి నేను ముందుకొచ్చాను. ఆయన మీద ఇంతవరకు చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి. భూ కబ్జా రాయుడు, భూ కబ్జాలు చేస్తాడు, రౌడీయిజం చేస్తారు అని చెప్పేసి నేను ఆధారాలతో నిరూపించడానికి ఇవాళ మీ ముందుకు వచ్చానండి. ఆయన కేతిరెడ్డి అనే వ్యక్తి ఒక నమ్మక ద్రోహి, ఒక మోసగాడు, ఒక భూ కబ్జాదారుడు. గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అంటారా, ఆయన దానివల్లే ఆయనకు ఫేమ్ వచ్చింది. ఆయన వల్లే ఆ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నాడు అంటే ఆయన హెల్త్ కోసం. మార్నింగ్ అందరూ వాకింగ్ చేస్తే హెల్త్ బాగుంది అనుకుంటారు కదా, ఆయన గుడ్ మార్నింగ్ ధర్మవరం ఆయన హెల్త్ బాగుండేదానికి మాత్రమే ఎంచుకున్నారండి. ఎంజాయ్మెంట్కి ఫామ్ హౌస్. ఇంకొకటి వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులు తీసుకురావడానికి చేత కాదు కానీ, డెవలప్మెంట్ చేసే చేత కాదు కానీ, భూ కబ్జాలు చేసేకైతే ఆయన తెలివినంతా ఉపయోగించి మిడిల్ క్లాస్ పీపుల్ని టార్గెట్ చేస్తున్నారు వారి వారి అనుచరులతో. ఆయన దగ్గర ఒక ప్రైవేటు సైన్యం బీసీలను చాలా చాలా మంది మీద దాడులు చేయించారు. అభూత మాటలతో దూషించ దూషించడం జరిగింది. ఎమ్మెల్యే గారు గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంకి భయపడి చాలామంది ప్రజలు ధర్మవరంలో ఫెన్సింగ్ వేసుకొని భద్రపరచుకోవడం జరిగిందండి. ఆయనకు భయపడి గుడ్ మార్నింగ్ షోకి వచ్చి ఎక్కడ ల్యాండ్ చూసి కబ్జా చేస్తాడు అనే ఉద్దేశంతో ఫెన్సింగ్ చేసుకొని భూమి క్లీన్ చేసుకొని సేఫ్గా పెట్టుకోవడం జరిగింది. ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలని హైలైట్ చేస్తూ గుడ్ మార్నింగ్ షోలో ఏమ్మా పెద్దమ్మ, ఏమక్క బాగున్నావా అని కొంతమంది వెటకారంగా మాట్లాడి, కొంతమంది ప్రేమగా మాట్లాడి ఫాలోవర్స్ని పెంచుకొని ఈ విధంగా ఆయన ఫేమ్ ఎక్కువ చేసుకున్నాడే తప్ప ధర్మవరంకి వచ్చి ఆయన ధనవంతుడు అయ్యాడు కానీ ధర్మవరంకి వచ్చి ఆయన చేసింది అయితే ఏమీ లేదండి. ఈరోజు మీకు ఆధారాలతో సహా నిరూపిస్తాను. మాకు బత్తలపల్లిలో ఎంఆర్ ఆఫీస్ ఆపోజిట్లో ఏడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి ఉందండి. గత ఐదు సంవత్సరాలుగా కేతిరెడ్డి మరియు వారి అనుచరులు ముప్పు తిప్పలు పెట్టారు. నేను ఆ భూమిని కాపాడుకోవడానికి ఏ పని చేయకోకుండా కేవలం ఆ భూమిని మాత్రమే కాపాడుకోవడానికి మాత్రమే నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగిందండి. గత ఐదేళ్ళుగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు.
ఈ రెండు రోజుల్లో కావచ్చు, ధర్మవరంలో జరిగిన కొన్ని సంఘటనలు ఉదాహరణగా తీసుకొని మీకు చెప్తున్నానండి విత్ ప్రూఫ్స్తో. మీకు ఏదైతే ఇంతవరకు నేను ప్రెస్ మీట్లో చెప్పానో ప్రతి ఒక్క మాటకి నా దగ్గర ఆధారం ఉందండి. గాంధీ గారు ఏం చెప్పారంటే ధర్మం గెలవాలి అని చెప్పేసి అన్నారు. కానీ ధర్మవరంలో ధర్మదేవతకు ధర్మం లేదు, ధర్మానికి స్థానం లేదు, అభివృద్ధి లేదు. ధర్మవరంలో ఉన్నదంతా కుట్రలు, కుతంత్రాలు, రౌడీ రాజకీయం. నిన్న కాక మొన్న బీసీల పైన దాడి జరిగింది. ఆ దాడికి సంబంధించి వీళ్ళ మీద ఉన్న అభియోగం ఏమంటే అండి, నేను ఎఫ్ఐఆర్ కాపీతో సహా చూపిస్తానండి, నా దగ్గర ఆధారం ఉంది. కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో ఏముందంటే అండి, బీసీ లంజా కొడుకులారా, మీకు బీసీ అభ్యర్థి ధర్మవరానికి వచ్చిన తర్వాత కళ్ళు మీకు నెత్తికెక్కాయని చెప్పేసి వాళ్ళ అనుచరులు మాట్లాడి దాడి చేయడం జరిగిందండి. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్లో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మీద, గొట్లూరు మారుతి మీద ఫస్ట్ పిటిషనర్గా ఎమ్మెల్యే కేతిరెడ్డి ఉండగా రెండో పిటిషనర్ గొట్లూరు మారుతి అండి. యాక్చువల్గా ఉండాల్సింది అట్లా, కంప్లైంట్ పోయినది కేతిరెడ్డి మీద. ఫస్ట్ పిటిషనర్గా గొట్లూరు మారుతిని చేర్పించి ఈయన అరెస్టు అరెస్టు కాకోకుండా కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్న తర్వాతే బీసీల మీటింగ్ పెట్టారండి. ఒక రెండు మూడు రోజులు ఎవరి మీద అయితే అభియోగం ఉందో గొట్లూరు మారుతి అనే వ్యక్తిని ఇంట్లో పెట్టుకొని ఒక రెండు మూడు రోజులు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళ నుంచి తప్పించుకొని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని బీసీల గురించి నిన్న సాయంత్రం ఎన్టీఆర్ సర్కిల్లో మీటింగ్ పెట్టడం జరిగిందండి. దాంట్లో చాలా విచ్చలవిడిగా మాట్లాడారు. నన్ను ముట్టుకోవాలంటే మీ అబ్బా కొడుకులు అందరూ దిగిరావల్లా అని చెప్పేసి ఏమి చూసుకోనండి ఈయనకి ఇంత ఇది ఇంత విచ్చలవిడితనంగా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. ఇంకోటి, ఈడీని పిలిచండి, సిబిఐని పిలిచండి అని చెప్పేసి ఆయన ఇంకో పదం మాట్లాడతారండి. నా మీ నన్ను ముట్టుకోవాలంటే ఎవరు ముట్టుకోలేరు, నేను ప్రజల తరపున ఉన్నాను అని చెప్పేసి ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నప్పటికీ ధర్మవరంలో ప్రజలు ఎవరు ముందుకు రావట్లేదండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా బీసీ బీసీ నాయకులు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరు ఇబ్బంది పడుతున్నారు. వచ్చి ముందరకు వచ్చే ధైర్యం లేక, వాళ్ళకి సపోర్ట్ లేక, ఏం జరుగుతుందో అని భయంతో లోపలే ఉండిపోయారు. ఒక ఎమ్మెల్యే స్థాయి అయినప్పటికీ ఆయన ఒక రౌడీ షీటర్ని గొట్లూరు మారుతి పిటిషనర్గా చేర్చి ఆయన్ని కాపాడుకోవడం జరిగింది. ఆయన్ని అడ్డం పెట్టుకొని నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అని కోర్టు నుంచి రిక్వెస్ట్ తీసుకొని ఆయన క్యాంపెయిన్ చేయడం జరుగుతుందండి బయట.
నిన్న రాత్రి బీసీల ఇంటి మీద ఇంటి మీద దాడి చేయించారండి. నిన్న సాయంత్రము జరిగిన బీసీ మీటింగ్లో జనాలు కనపడకపోయేసరికి ఆయన విచ్చలవిడిగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి నిన్న రాత్రి తొమ్మిదిన్నర పది గంటల సమయంలో బీసీల ఇంటి మీద దాడి చేయించారండి కొత్తపేటలో. కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాతే మీటింగ్ పెట్టారు. ఎలక్షన్ క్యాంపెయిన్ అడ్డం పెట్టుకొని ఆయన కోర్టు నుంచి రిక్వెస్ట్గా ఆర్డర్ తెచ్చుకున్నారు. క్వాష్ పిటిషన్ కూడా వేసుకున్నారండి ఆయన. ఇంకా ఆయన ఒక మాట చెప్తారండి, వెంకీ సినిమా చూసారా అని చెప్పేసి వెకిలిగా నవ్వుతారు ఆయన. మామూలుగా ఆయన మాట్లాడిన ఇది, వెంకీ సినిమా చూసారా మీరు, వెంకీ సినిమా అని వెటకారంగా ఒక వీడియో వదిలారండి. నేను మళ్ళీ తర్వాత పంపిస్తాను. రేసుగుర్రం సినిమా చూసారా అండి ఎమ్మెల్యే గారు మీరు? దాంట్లో మద్దాలి శివారెడ్డి ఉంటాడు ఒక ఆయన, భూములు కబ్జా చేస్తూ పోతుంటాడు అడ్డొచ్చిన వాళ్ళని ఇది చేసుకుంటూ. మీరు కూడా మా భూమిని కబ్జా చేస్తారా చేసినారని నిరూపిస్తాను ఆధారాలతో లైవ్ పెట్టండి, చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను అని నేను తెలియజేస్తున్నానండి. కేతిరెడ్డి గారు దీని మీద స్పందించి డాక్యుమెంట్లు అయినా సరే, నా దగ్గర ఉన్న ఆడియో రికార్డింగ్లు అయినా సరే అన్నీ నేను లైవ్లోకి వచ్చి చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన వస్తే నేను ఖచ్చితంగా స్పందించి ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను, లైవ్ అయినా సరే అని నేను చెప్తున్నాను.
Okay, right.